అయితే మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గతించిపోయింది. చెప్పండి, ఏమైపోయింది చెప్పండి? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గతించిపోయింది. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే, చాలా సందర్భాల్లో మనుషులు రోజులు గడిచిపోతున్నాయి, దినాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, అంటే గతించిపోతున్నాయి. కానీ అప్పటి సంఘటనలు, అప్పటి జ్ఞాపకాలు, లేకపోతే అప్పటి ప్రవర్తన మాత్రం సంవత్సరం మారినా మారట్లా. ఏమవ్వట్లేదు చెప్పండి? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలా అయితే ఉన్నామో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా అలానే ఉన్నాం. న్యూ ఇయర్ అంటున్నాం కానీ న్యూ హార్ట్ లేదు, న్యూ బిహేవియర్ లేదు, న్యూ ప్లాన్స్ లేవు, న్యూ థాట్స్ లేవు. అంటే కొత్త సంవత్సరమే వచ్చింది కానీ మనలో ఏమి లేదంటే ఒక మార్పు అంటూ లేదు. క్రొత్తది మనలో ఏది కూడా కనబడనే కనబడట్లేదు. అందుకే.